ఆ!
చాలా అద్భుతమైన అవకాశం ఇచ్చారు రాముడి యొక్క వైభవాన్ని వర్ణించడానికి.
హ్మ్.
సాధారణంగా ఆలయంలో ప్రతిష్ఠించ ప్రతి ప్రతిష్ఠించాలనుకునేటువంటి విగ్రహాలని కొన్ని నియమితమైన పదార్థాలతోనే తయారు చేస్తారు. అది లోహం కావచ్చు, శిల కావచ్చు, అట్లాగే దారువు కావచ్చు. ఇట్లాంటి ప్రత్యేకమైన పింగళ నిఘంటువులో చెప్పినటువంటి పదార్థాలతోనే తయారు చేయాలి. అలా అలా చేసేటప్పుడు కూడా శిలలో కూడా కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండే శిలను మనం తీసుకోవాలి.
హుహు.
అందులో కృష్ణశిల ఉంది, శ్వేతశిల ఉంది, అట్లాగే రక్తవర్ణ శిల, రకరకాల శిలలు ఉన్నాయి. అందులో విష్ణువుకి ప్రత్యేకంగా కృష్ణశిల చాలా శ్రేష్టమని చెప్తారు.
హ్మ్.
కృష్ణశిలలో అంటే నల్లటి రాయి, నల్లటి రాయిలో భగవంతుడి యొక్క సాన్నిధ్యం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ఆ శిలను పరీక్షించేటప్పుడు కూడా ఆ శిలను మీద ఒక ఉలితో తాటిస్తే ఒక కంచు గంటలాగా శబ్దం వచ్చేటువంటి శిలని అక్కడ మనం తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి అద్భుతమైన శిలని మన రాముల వారి ప్రతిష్టలో వినియోగించారు. దేశవ్యాప్తంగా పద్నాలుగు రకాలైన శిలలను పరిశీలించి వాటిని ల్యాబ్స్లో, జియాలజికల్ ల్యాబ్స్లో టెస్ట్ చేయించి అందులో ఫైనల్గా ఒక మూడు రకాల రాళ్ళని తీశారు. అందులో కృష్ణశిలలు కొన్ని అయితే ఒక పీఠాధిపతి వారు పంపించినటువంటి శ్వేతశిల కూడా ఉంది. కృష్ణుడు రాము రాముడు నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా అనే చర్చలో చివరికి నల్లటి కృష్ణ వలన శిలని అక్కడ ఎంపిక చేసుకోవటం జరిగింది. ఈ ప్రత్యేకంగా ఈ విగ్రహాన్ని మనం పరిశీలిస్తే ఇది ఒక యూనిక్ అయిన ఒక అద్భుతమైన విగ్రహం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఇది ఈ విగ్రహాన్ని తయారు చేయడంలో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఒక బాలుడి రూపం కావాలి, ఆ బాలుడి రూపంలో గాంభీర్యం ఉండాలి, రాజసం ఉట్టిపడాలి, దయ ఉండాలి, కరుణ ఉండాలి. పెద్ద ఈ అఖండ అఖిలాండ కోటి బ్రహ్మాండాలని సృష్టించినటువంటి భగవంతుడి రూపంలో ఎంత గంభీరత ఉండాలి.
హ్మ్.
ఆ గంభీరత ఆ బాలుడి ముఖంలో తేవడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ.
హ్మ్.
అది అద్భుతంగా రూపొందించారు మన అరుణ్ యోగిరాజ్ గారు.
హ్మ్.
అది మన విగ్రహాన్ని మనం పాదాల నుంచి మనం పరిశీలిస్తే భగవంతుడి భగవంతుడి పాదాలు ఒక కమలంలో ఉన్నాయి. కమలం అనేది మన భారతీయ సంస్కృతిలో అదండి.
ఇది. ఇది కదా మీరనేది? హ్మ్. హ్మ్.
ఈ కమలం అనేది భారతీయ సంస్కృతిలో ఒక వైదిక మతానికి ఒక వీడరాని ఒక అనుబంధం ఉంటుంది కమలానికి.
హ్మ్.
ఎందుకంటే కమలం అనేది నీటిలో పుట్టుతుంది, బురదను ఆహారంగా తీసుకుని బురదతోనే కలిసి ఉంటుంది. కానీ బురద యొక్క లక్షణాలు ఏది అంటించుకోదు, ఆ బురద లాంటి వాసన ఏది అంటించుకోదు, అది వైభవంగా వెలుగుతూ ఉంటుంది, నీళ్ళల్లోనే ఉంటుంది, దాన్ని జలజం అంటారు, కానీ నీటిని అంటించుకోదు. సంసారం అనే ఈ వన్ ఈ జలధిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఉజ్జీవింపాలనుకునేవాడు సంసారంలో ఉన్నప్పటికీ ఆ సంసార బంధనాలు అంటుకోకూడదు అన్నదానికి ఈ కమలం సింబాలిక్గా మనకు చూ చూపిస్తుంది. అందుకే భగవంతుడి యొక్క పాదపీఠాలన్నీ కూడా లక్ష్మీదేవి పా లక్ష్మీదేవి కూడా కమలంలో నుంచే వచ్చిందని చెప్తారు కదా, కాబట్టి కమల పీఠాన్ని కింద తీసుకున్నారు. ఆ కమలం పైన ఉండే భగవంతుడి యొక్క శ్రీచరణాలను దర్శిద్దాం. ఈ శ్రీచరణాల్లో ఒక విశిష్టత ఉందండి. అన్ని అ- అన్ని వేళ్లకు ఆయన వజ్రాల ఉంగరాలు ధరించాడు. ప్రత్యేకంగా ఈ బొటన వేలు చూస్తే బొటన వేలు యొక్క పక్క వేలు చూడండి, అది బొటన వేలు కంటే కాస్త ముందుకుంటుంది.
ఉమ్.
ఒక ధీరుడి యొక్క లక్షణం అది. సాముద్రిక శాస్త్రంలో అది ఒక ధీరుడి యొక్క లక్షణం. అది ఆ సాము శిల్ప ఆగమ శాస్త్రాలతో పో- పాటుగా సాముద్రిక శాస్త్రాన్ని కూడా ఈ ఆలయ ఈ విగ్రహ రూపకల్పనలో.
ఉమ్. మీరు చెప్పేదాకా నేను గమనించలేదు. చాలా స్పష్టంగా బొటన వేలు కంటే కూడా ఈ తర్వాత వేలు కాస్త ముందుకు వచ్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది.
అవునండి, నఖశిఖ పర్యంతం కూడా ప్రతి లక్షణాన్ని ఆగమోక్తంగా శిల్పశాస్త్ర ప్రమాణానికి అనుగుణంగా సంప్రదాయాన్ని పాటిస్తూ దేహ సాముద్రిక శాస్త్రాన్ని కూడా పాటిస్తూ రూపొందించినటువంటి ఒక అత్యద్భుతమైన విగ్రహం అండి ఇది.
ఎస్ ఎస్
చూడటానికి మనం ఆయన చిరునవ్వులతో మనం అనుగ్రహిస్తాడు, కానీ మనం నఖశిఖ పర్యంతం కూడా వారిని మనం దర్శించుకోవచ్చు. ఆ తర్వాత చూస్తే కాలికి అందెలు ఉన్నాయి. ఆ అందెల పైన కాళ్ళకి కడియాలు ఉన్నాయి. ఆ కడియాలు చూడండి, హొయసల శైలిలో ఉండే కడియాలు అవి. హొయసల శైలిలో మనం బేలూరు చెన్నకేశవ స్వామికి చూస్తే అట్లా పెద్ద పెద్ద కడియాలు ఉంటాయి. పూర్వం మీరు ఇప్పటికీ కొంత ప్రాచీన ఆ, కొంతమంది కొన్ని కమ్యూనిటీల్లో చూస్తే వాళ్ళు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అలాంటి కడియాలను వాళ్ళు వేసుకుంటారు. ఆ తర్వాత చూస్తే ఒక అద్భుతమైన పంచకట్టు. ఈ పంచకట్టు ఈ పంచకట్టు రాయిలోనే ఉందండి, కానీ అది పట్టులాగా ఉంది, గమనించండి. పట్టు వస్త్రాన్ని కట్టుకుంటే ఆ మడతలు కంట్రోల్లో ఉండవు కదా, ఎలా న్యాచురల్ అలాంటి న్యాచురల్ గానే చిత్రీకరించారు. ఆ తర్వాత ఈ నడుము మీద చూడండి, ముత్యాల ఆ, సరాలతో కూడినటువంటి వడ్డానాలు. ఆ- ఆ- అట్లాగే ఉదరబంధం ఉంది ఇక్కడ. ఉదరబంధం నుంచి నాభి, అందమైన నాభి ఉంది చూడండి. ఆ నాభి మీరు ఇక్కడ బాగా గమనిస్తే ఇది క్లాత్ టోను, ఇది ఆభరణాలు మెటల్ టోను, ఇది శరీరం స్కిన్ టోను. ఈ మూడు టోనల్ వాల్యూస్ కూడా మనం ఇక్కడ చక్కగా మనం దర్శనం చేసుకోవచ్చు. తర్వాత అందమైన పొట్ట పైన హృదయాభరణాలు ఉన్నాయి, కంఠాభరణాలు ఉన్నాయి. ఇక్కడ మకర కంటి లాంటి ఒక కంఠాభరణం ఉంది. ఆ పైన చూస్తే చె- చెవులకి రెండు చెవు- చెవులకి రెండు కర్ణాభరణాలు.
కర్ణాభరణాలు.
వీటి చక్ర కుండలాలు అంటారు. సాధారణంగా మకర కుండలాలు ఉంటాయి, కానీ ఈయన చక్ర కుండలాలు, బాలుడు కదా, చక్ర కుండలాలు వేసుకుని ఉన్నాడు. ఆ తర్వాత ఈ పైన చూస్తే ఆ జుట్టు అలా వదిలేసినట్టుగా ఉంది. ఎలా వదిలేసినట్టుగా ఉంది? కౌసల్యమ్మ అప్పుడే దువ్విన తర్వాత ఆయన భక్తజన లక్ష రక్షణ కోసం ఉన్నవాడు కదా, ఆ వాళ్ళ ప్రజలను దర్- అనుకరించడానికి బయటికి వెళ్ళినప్పుడు, ఆ కోటలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు చక్కగా దువ్వుకొని బయటికి వెళ్ళినప్పుడు కొంత మాత్రమే రేగి ఉన్నట్టుగా, కొంత చక్కగా ఉంటుంది, కొంత రేగి ఉంటుంది, అలాంటి చుట్టూ వేశారు. దానికంటే ఇంకో విశేషం చెప్తా. ఈ పైన ఒక చిన్న శిఖలాగా కట్టింది కౌసల్యమ్మ. ఆ- ఆ- అక్కడ ఒక చిన్న ఆభరణం పెట్టారు. ఆయన యువరాజు, ఆ- ఆ- ఆయన బాలరాముడు, ఆయన యువరాజు, అందుకని ఒక చిన్న ఆభరణం తలపైన కూడా ఉంది. ఆ తర్వాత ఈ చుట్టూ ఉండే ప్రభామండలం చూడండి. ఈ ప్రభామండలం దే దేవతలకి శిరశ్చక్రం అని అంటారు. అం- అందరి దేవతలకి శిరశ్చక్రం ఉంటుంది, కానీ ఈ బాలరాముడి శిరశ్చక్రాన్ని మీరు గమనించినట్లయితే ఆయన సూర్యవంశంలో అవతరించి.
మహాప్రభువు. అందుకే సూర్యుడి యొక్క ఆ శిఖలన్నీ కూడా ఈ వారి యొక్క ప్రభామండలంలో వారి ఈ బ్యాక్గ్రౌండ్గా శిరశ్చక్రంగా చిత్రీకరించారు.
కిరణాలు త హ్మ్.
ఆ తర్వాత కమలం లాంటి కన్నులున్నాయి, కోటేరు లాంటి ముక్కుంది, చెరగని చిరునవ్వు ఉంది, సాముద్రిక లక్షణం ప్రకారం విశాలమైన నుదురుంది, విశాలమైన వక్షస్థలం ఉంది.
హ్మ్.
ఆయన బాలుడే కానీ మహావీరుడు.
హ్మ్.
ఆ మహావీరుడికి విశాల వక్షస్థలం అనేది ఒక సాముద్రిక లక్షణం. విశాల వక్షస్థలాన్ని అందంగా ఏర్పాటు చేశారు. అట్లాగే విశాలమైన నుదురు, ఆయన ఏదో తలరాత అంటారు కదా, అందరి తలరాతలు రాసినటువంటి స్వామికి ఇంకా ఎంత గొప్ప విశాలమైన లలాట ఉండాలి, అదే ఏర్పాటు చేశారు. మధ్యలో ఊర్ధ్వపుండ్రం పెట్టుకోవటానికి వీలుగా ఒక సన్నని ఊర్ధ్వపుండ్రాన్ని అక్కడ చిత్రీకరించారు.
హ్మ్.
అట్లాగే ఈ కండలు చూడండి, చేతుల్లో ఉండేటువంటి కండలు చూడండి, అవి యోగా చేసిన కండలండి, అవి జిమ్ చేసిన కండలు కాదు అవి.
హ్మ్.
ఆ తర్వాత వారి యొక్క కరకమలములు చూడండి, హస్తాలు చూడండి.
<chuckles>
అది కరకమలం అని ఎందుకంటారంటే అట్లా ముఖాన్ని, నేత్రాల్ని తామరలతో పోలుస్తారు, పాదాలని తామరలతో పోలుస్తారు, హస్తాలను కూడా తామ తామరలతో పోలుస్తారు. ఎందుకంటే తామర పువ్వు మీద ఉండేటువంటి ఆ దళం యొక్క ఆ దళం ఎలా కొనతేరి ఉంటుందో ఆ ఉత్తమమైనటువంటి పురుషుల యొక్క ఆ వేళ్ళు కూడా అట్లా కొనతేరి ఉంటాయి.
హ్మ్.
స్వామికి అన్ని కొనతేరినటువంటి వేళ్ళు ఉన్నటువంటి రూపాన్ని మనం రెండు హస్తాల్లో దర్శనం చేసుకోవచ్చు. ఇంకొకటి, ఆయన ఒక చిలకనో కాకినో అదరగొట్టాలంటే వజ్రపు ఉంగరం తీసి విసిరే విసిరేవాట. ఆ వజ్రపు ఉంగరాలన్నీ కూడా అన్ని వేళకి పెట్టుకుని ఉన్నాడు స్వామి.
హ్మ్.
ధనుర్ బాణాలు పట్టుకునేందుకు వీలుగా ఈ మూర్తిని తయారు చేశారు. ధన ఆ ధనుస్సు బాణాలు కూడా మనం గమనించినట్లయితే వేరే చిత్రాల్లో పాదం నుంచి లలాటం వరకు మాత్రమే ఉండేటువంటి ధనస్సు, దానికి తగినటువంటి బాణాన్ని అందులో తయారు చేశారు.
బాణం.
ఇది ఒక గొప్ప లక్షణంగా చెప్పుకోవచ్చు. ఒక ప్రత్యేకమైనటువంటి మూర్తి, అద్భుతమైన మూర్తి, ఎల్ల లోకాలను రక్షించడానికి అవతరించినటువంటి మూర్తిని మనం ఈరోజు దర్శనం చేసుకోబోతున్నాం మరి కాసేపట్లో.
హ్మ్.
ప్రసాద్ గారు, నిజంగా మీరు వర్ణిస్తుంటే ఆ వర్ణన ఎంత బాగుంది వినడానికి.
ఇ ఆ!
అండ్ ముఖ్యంగా స్వామివారిని చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందండి.
ఆ! అవును. ఇంకా అటు ఇటు కూడా ఈ దశావతారాలు ఇంకా పైనేవో కొన్ని ముద్రలు అవి కనిపిస్తున్నాయి.
అవును.
వాటి గురించి?
అవునండి, ఇది నిజంగా చాలా చాలా అభినందించాల్సిన విషయం రామజన్మభూమి ట్రస్ట్ను కానీ నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పాన్ని కానీ.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే విగ్రహం అంటే ఏదో విగ్రహంగా పెట్టడం మాత్రమే కాకుండా, విగ్రహం అంటే ఆగమోక్తంగానే కాకుండా, శిల్పశాస్త్రం అనుగుణంగానే కాకుండా, సాముద్రిక లక్షణాలను కూడా అందులో ఇంక్లూడ్ చేసి, దానితో పాటు భారతీయ ప్రాచీన విగ్రహ నిర్మాణ శైలులన్నింటినీ పరిశోధన చేసి అనేకమైనటువంటి విగ్రహ నిర్మాణ రీతుల్ని ఇందులో ప్రవేశపెట్టారు.
హ్మ్.
అందులో ప్రత్యేకంగా మన అరుణ్ యోగిరాజు గారు సాక్షాత్తు మన దక్షిణ భారతదేశానికి చెందిన కర్ణాటకలో ఉన్నటువంటి వ్యక్తి కనుక, సాధారణ అది ఆయన హొయసల శైలిలో బాగా విగ్రహాలు చేసినటువంటి వ్యక్తి కనుక హొయసల ఇన్ఫ్లుయెన్స్ ఆటోమేటిక్గా అందులో ఉంటుంది. దాంతోపాటుగా ఈ విగ్రహాన్ని, ఈ విగ్రహం యొక్క రీతిని వేసర రీతి అని అంటారు. వేసర రీతిలో నాగర నాగర రీతిలో కట్టినటువంటి ఆలయంలో ద్రావిడానికి ద్రవిడ సంప్రదాయానికి సంబంధించినటువంటి శిల్పి గారు వేసర రీతిలో ఉన్నటువంటి విగ్రహాన్ని తయారు చేశారు. ఎంత అద్భుతమో కదా, భారతదేశం అంతా ఇక్కడే ఉంది. ఇంకో విశేషం చెప్తాను. మనకి హొయసల శైలి అంటే అమరశిల్పి జక్కన్న అంటారే, వారు చేసిన శిల్పం యొక్క ఆ కంపోజిషన్ ఇందులో మనకు కనిపిస్తుంది.
బేలూరు హలబేడుల్లో ఎక్కువ చూస్తాం.
బేలూరు హలివేడుల్లో కర్ణాటక ప్రాంతంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అవును.
దాంతో పాటుగా బెంగాల్ వైపు ఉండేటువంటి పాలా స్కూల్ ఆఫ్ స్కల్ప్చర్ అంటే పాలా అనేటువంటి డైనస్టీలో ఉన్నప్పుడు ఆ రాజ్యంలో ఉన్నటువంటి అప్పుడు చేసినటువంటి విగ్రహాల యొక్క శైలి కూడా ఇందులో కనిపిస్తుంది.
ఓకే.
అందులో మనం ప్రధానంగా చూస్తే ఈ మకర తోరణం మనం చూద్దాం. దీని చుట్టూ ఉండేటువంటి అంటే మకరాలతో ఉంటే మకర తోరణం అంటాం. ఇక్కడ మకరాలు లేకుండా తోరణం చేస్తే దీన్ని ప్రభావళి అని మనం పిలవచ్చు. ఈ ప్రభావంలో మనం ఇరువైపులా కనుక చూస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు, అక్కడ గరుడాల వారు ఉన్నారు. ఆంజనేయ స్వామిని సంప్రదాయంలో సిరియ తిరువరి అని, గరుడాల వారిని పెరిగి తిరువరి అని అంటారు. ఆంజనేయ స్వామి ఎలా ఉన్నారంటే అంజలి, పైన కూడా పద్మపీఠం మీద ఉన్నారు, అంజలి ముద్రతో ఉన్నారు, తన యొక్క వాలాన్ని ఇలా చుట్టుకొని పైకున్నారు. సాధారణంగా భగవంతుడి పక్కన ఉండేటువంటి హనుమాన్ ఆయన యొక్క వాలం కాళ్ళ కాళ్ళ మధ్యలో కిందకు ఉంటుంది, వినయ సంపన్నుడై ఉంటాడు. కానీ ఇక్కడ మహారాజు పక్కన ఉన్నటువంటి ఆంజనేయుడు కదా, ready to ready to do anything అన్నట్టు, ఏది రాముడు ఏమి ఆజ్ఞాపిస్తే అది చేయటానికి సన్నద్ధంగా ఉన్నాడు.
ఉమ్.
ఈ తోక పైకి ఉంది అంటే ఆయన సన్నద్ధతగా ఉన్నాడని అర్థం అనమాట.
ఇంత ఇంత సెన్సిటివ్ పాయింట్, ఇంత కీన్ పాయింట్లు నిజానికి ఎవరికి తెలియదు.
వాళ్ళు చేశారండి, అంత ఆర్ఎండి చేసి అంత పరిశోధన చేసి ప్రతి పాయింట్ని కూడా వాళ్ళు కేవలం ఏదో విగ్రహం చేస్తున్నాము అది అందంగా ఉంటే చాలని కాకుండా ఇందులో సంప్రదాయము, చారిత్రకము, అట్లాగే ఆధ్యాత్మికమైన విషయాలు ఎన్నో కూడా ఇందులో ఉన్నాయి. అట్లాగే గరుడాల వారిని కూడా చూద్దాం.
మీరు అన్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తోంది వాళ్ళ మీట తోక కదా మీరు అనేది.
అవునండి, అవునండి,
యూజువల్ గా ఇలా కాళ్ళకి చుట్టుకుని ఇక్కడ ఉంటుంది, బట్ రెడీగా ఉన్నానని చెప్పడానికి సూచికగా ఇలా ఉందంటారు.
కింద ఉంటుంది. అవునండి.
ఓకే ఫైన్. ఇక గరుడాల్వారు.
ఆ గరుడాల వారిని చూస్తే సాధారణంగా గరుడాల వారి యొక్క రెక్కలు కిందకు ఉంటాయి, పైకి కూడా ఉంటాయి. పైకి ఉండే మన తిరుమల ఆలయంలో రెక్కలు పైకే ఉంటాయి, చాలా ఆలయాల్లో రెక్కలు కిందకు ఉంటాయి. ఇక్కడ పైకి రెక్కలు ఉన్నటువంటి స్వామినే తీసుకున్నారండి. ఎందుకంటే ఆయన కూడా సన్నద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఒక రాజుగారికి బయట వాహనం రెడీ ఉన్నారు కదా ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఏదో గజేంద్ర మోక్షం లాంటి అది అడగదన అడిగదనని కడవడిచిన అడిగిన తన మగడు నుండి నడయుడు కానీ వెడవెడ చిడుముడి దడబడు అడిగిడి అడిగిడితో చేయడం అడిగిడి వెడలన్నట్టుగా లక్ష్మీదేవికి కూడా వెళ్ళాలా వద్దా అనేటువంటి సందేహంగా ఉన్నంత ఫాస్ట్ గా భగవంతుడు వెళ్తాడు కనుక ఆయన కూడా సన్నద్ధంగా ఉన్నటువంటి గరుడాల వారిని ఆ పక్క వేంచేసి ఉన్నాడు. ఆయన కూడా పద్మపీఠంలో ఉన్నాడు, అంజలి ముద్రతో ఉన్నాడు. ఈ ఇద్దరు పెరిగే సిరివడి తిరిగి సిరివడిని మన కింద దర్శనం చేసుకుంటాం. వారు ఎప్పుడు భగవంతుడి పాదాల దగ్గరే ఉంటారు.
ప్రసాద్ గారు, అసలు మీరు చెప్తున్నట్టు రాముడే ఆసీనులై రిలాక్స్ అయ్యి కూర్చోలేదు, ఆయనే నుంచుని నిటారుగా ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు మరి పక్కన హనుమలు గరుడారు వారు ఇద్దరు కూడా.
అవునండి, మనకి విగ్రహాల్లో మూడు రకాలు ఉంటాయి, శయనము, ఆసనము, స్థానకమని.
ఉమ్.
శయనమూర్తి హాయిగా పరుండి ఉంటారు రంగనాథుడిలాగా.
అవును,
ఆసీనమూర్తి ఆసీనమూర్తులు ఉంటారు మన అయోధ్యలో, సారీ భద్రాద్రిలో
భద్రాచలంలో.
భద్రాచలం.
ఉన్నటువంటి రాముల వారి లాగా. స్థానకమూర్తి ఉంటారు తిరుమల వెంకటాచలపతి లాగా. వెంటనే కోరిన తక్షణమే, కోరక ముందే, వాడి మనసులో భావన రాకముందే వాడు రక్షించడానికి సన్నద్ధంగా ఉండటానికి స్థానకమూర్తులు సిద్ధంగా ఉంటారు.
ఓకే, ఇంకా పైకి వద్దాం.
అట్లా అట్లాగే కొంచెం పై
కాబట్టి ఆ మకర తోరణం ఆ.
హ్మ్. హ్మ్.
కొంచెం పైకి వస్తే ఇక్కడ దశావతారాల్ని ఏర్పాటు చేశారండి.
హ్మ్.
రెండు రెండు పక్కల ఉండే ఈ ప్రభావంలో దశావతారాలు ఏర్పాటు చేశారు.
హ్మ్.
నిలబడి ఉన్న రాముడు, నిలబడి ఉన్న మూర్తి బాలుడు కాదండి, ఆయన తన విభవావతారాన్ని ప్రకటించుకున్నటువంటి స్వామి.
హ్మ్. హ్మ్.
ఏమి అవతారాలంటే ఇగో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పైనుంచి పైనుంచి ఆ.
ఇట్లా దశావతారాలన్నీ కూడా మనకి ఇక్కడ పరశురామ, రామ,
నమ్మకం
హ్మ్.
కృష్ణ, బుద్ధ,
కలిపి.
కలికి.
కలికి అవతారాలు ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇందులో ప్రత్యేకంగా మనం చూస్తే ఒక అద్భుతమైన విశేషం ఉంది. నారసింహస్వామి యోగముద్రలో ఉన్నారండి.
హ్మ్.
మన ఒకే శిలలో మన యాదాద్రి స్వామిలో ఇట్లా జ్వాలానంద నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి లాగా యోగముద్రలో ఉన్న స్వామి.
హ్మ్.
మన తిరుమాలిరుం షోలైలో కూడా అలాగే మన తిరుమాలిరుం షోలైలో ఇలాగే ఉంటారు.
హ్మ్.
అట్లాగే ఈ దీపప్రకాశిని కాంచీపురంలో ఉన్న స్వామి కూడా ఇలాగే ఉంటారు.
ఈ ఓకే.
చక్రతాల వారికి మనకు కూడా ఇలాగే ఉంటారు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొక విశేషం చెప్తాను. ఒకే శిలలో మనం బాలరాముని దర్శనం చేసుకోవచ్చు. ముద్దు ముద్దులు ముద్దు ముద్దు గారేటువంటి పాలు బారే బుగ్గలు ఉన్నటువంటి రాముణ్ణి చూడొచ్చు. అట్లాగే వీర పరాక్రముడైనటువంటి కోదండ రాముణ్ణి కూడా మనం ఇక్కడే చూడొచ్చండి.
హుహుహు.
దశావతారాల్లో భాగంగా వేసినటువంటి కోదండ రాముడు కూడా ఇదే శిలలో మనకి దర్శనమిస్తాడు.
ఓకే.
ఈ భక్తుల యొక్క మనోభావం ప్రకారం ఎవరికి ఎలా ఇష్టం అలా దర్శనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఓహో.
ఇక ఇక పై ముద్రలు క్విక్‌గా.
పై ముద్రలో ఒక మహా విశేషం ఉందండి.
హ్మ్.
పై ముద్ర పైనుండేటువంటి వాటిల్లో ఈ వైపున ఒక మూర్తి ఉంది, గమనించండి.
ఆ!
ఇది చతుర్ముఖ బ్రహ్మ హంసవాహనంతో వేయించేసి ఉన్నాడు.
ఓకే. ఆ!
ఈ వైపు రుద్రుడు సాక్షాత్తు పరమశివుడు నందివాహనంతో వేయించేసి ఉన్నాడు.
ఆ!
మరి విష్ణుమూర్తి రూపంలో ఇలా ఇద్దరు బ్రహ్మ రుద్రుల్ని పెట్టొచ్చా అని చెప్పి ఒక సందేహం రావచ్చు. పాలా పీరియడ్లో
హ్మ్.
శకం seven thirty five to eleven hundred దాకా పరిపాలన చేసినటువంటి పాలా పీరియడ్లో ఉన్నటువంటి విగ్రహాల్లో ఈ విన్యాసం కనిపిస్తుంది.
అచ్చచ్చా!
ఎంత విశేషమో అది. సాధారణంగా ఇది ఒక ఇది ఒక ప్రత్యేకమైన విశేషాన్ని వాళ్ళు చరిత్ర నుంచి తీసుకున్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఇక్కడ ఏం చేసి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఈయన సాక్షాత్తు భగవంతుడు అని చెప్పి చెప్పడానికి, ఆయన్ని సేవించుకోవడానికి మనకి తిరుమలలో రాత్రిపూట ఆరాధన బ్రహ్మరుద్రాది ఆరాధన అంటారు కదా, అలాగే బ్రహ్మరుద్రాదుల్ని ఇక్కడ శిల్పీకరించారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ పైన ఓ
ఆ పైన మనం చూస్తే రెండు వైపులా మన వైదిక చిహ్నాలైనటువంటి ఓంకారము, అట్లాగే స్వస్తికము ఈ పక్కన ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పైకి వస్తే భగవంతుడి యొక్క పంచాయుధాలు శంకు చక్ర గదా పద్మాలు కదా, ఆ శంకు చక్ర గదా పద్మాలలో ఇక్కడ పద్మం ఉంది, ఇక్కడ గద ఉంది, కౌముదికి అనే గద ఉంది, ఈ పక్క చక్రం ఉంది, ఈ పక్క శంఖం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ పైన రెండు చేతుల్లో రెండు కమల వికసిత కమలాలు పట్టుకున్నటువంటి సూర్య భగవానుడు అక్కడ వేంచేసి ఉన్నాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆయన నుంచి వచ్చిన వంశంలో సాక్షాత్తు భగవంతుడే అవతరించాడు కదా, అందుకని సూర్యవంశ చక్రవర్తి సింబల్గా ఇక్కడ సూర్యుడు మనకి వేంచేసి ఉన్నాడు.
ఆల్‌రైట్. హ్మ్.
ఇంకొక విశేషం చెప్పి ముగిస్తాను.
హ్మ్.
మనకి సింహాచలం ఆలయం చూస్తే ఆ ఆలయం గోడల మీద సింహాలు ఉంటాయి.
హ్మ్.
ఆ సింహాలు ఎలా ఉంటాయి? సాధారణంగా మిగతా ఆలయాల్లో ఇట్లా ముందుకు దూకినట్టుగా ఉంటాయి. కానీ ఆ ఆలయంలో సింహం యొక్క తలని వెనక్కి తిప్పి ఉంటుంది.
హ్మ్.
అటువంటి విన్యాసాన్ని ఇక్కడ చేశారండి. ఇక్కడ వ్యాలీలు ఉన్నాయి రెండు వైపులాను. ఈ రెండు వైపులా ఉండేటువంటి వ్యాలీలు తన తలని వెనక్కి తిప్పుకొని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ చుట్టూ ఉండే లతలు ఆనందంగా డ- తాండవం చేస్తున్నట్లుగా ఉంటాయి.
హ్మ్.
అట్లాగే ఇంకొక విశేషం చెప్తాను. ఈ చుట్టూ ఒక మాల ఉందండి.
హ్మ్.
ఈ మాల ఏంటి అంటే ఆ తామర పువ్వు యొక్క మొగ్గల్ని ఒకదానికి ఒకటి గుచ్చి వేసినట్టుగా మనకి ఉడిపి శ్రీకృష్ణుడికి ఉంటుంది.
హ్మ్.
అటువంటి మాలని ఇక్కడ వేశారు.
ఓ my God!
అంటే లేత ప్రాయంలోనే భగవంతుని యొక్క సన్నిధికి చేరాలి అనే తపనను పెంచడానికి ఒక సింబాలిక్ గా దాన్ని మనం భావించవచ్చు.
ఇన్ని ఇన్ని విశేషాలు. ఆ! ఓ ఓ గాడ్ గాడ్!
ఎన్ని రెఫరెన్సెస్ తీసుకుని ఎంత సూక్ష్మంగా ప్రతి అంశాన్ని పరిశీలించి చేయకపోతే ఇంత అద్భుతమైన విగ్రహం మన కళ్ళ ముందు ఉంటుంది ఇవాళ.
ఇన్ని ఏ, ఆ, ఆ, ఆ. శ్రీహరి గారు ఏదో అంటున్నారు.
చరిత్ర మొత్తానికి కాపాడాల్సినటువంటి భగవంతుని ఎలా ఉండాలో ఎంతో పరిశోధన చేశారు.
ఆ, ఆ, ఆ.
నేను ఇప్పుడు చెప్పింది శిల్ప చారిత్రక విషయాలు చెప్పాను.
ఉమ్.
దీని వెనుక ఉండే ఆధ్యాత్మిక కూడా నేను మళ్ళీ చెప్తాను.
ఓకే, మీరు కూర్చోండి.
తప్పకుండా.
Thank you so.